Hello friends, welcome to Samith food magic. ఈరోజు నేను మా ఇంట్లో ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా కరకరలాడే చేపల ఫ్రై చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్ అండి, మీరు కూడా చేసుకోవచ్చు. ఇక ఆలస్యం ఎందుకు, ఈ చేపల ఫ్రై ఎలా ప్రిపేర్ చేస్తారో చూసేద్దాం. ఇందుకు గాను ఇక్కడ నేను 2 చేప ముక్కలు తీసుకున్నానండి. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, కొంచెం కారం కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి Fish Fry మసాలా తీసుకున్నానండి. ఈ Fish Fry మీరు ఏదైనా తీసుకోవచ్చు, నేనైతే ఆచి బ్రాండ్ తీసుకున్నాను. కొంచెం ధనియా పౌడర్, కొంచెం పెప్పర్ పౌడర్, నెక్స్ట్ కొంచెం గరం మసాలా, పసుపు, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి దీంతో పాటు ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకున్నానండి. దీంతో పాటు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను. ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసి మొత్తం అంతా ఈ మసాలాలన్నీ చేప ముక్కకు పట్టేలాగా బాగా మర్దనా చేసుకోవాలండి. యాక్చువల్గా ఇదైతే ఒక మినిమం హాఫ్ అన్ అవర్ అయితే మ్యారినేట్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ మ్యారినేట్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నేనైతే ప్రస్తుతానికి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి దీన్ని ఫ్రై చేసుకోవాలనుకుంటున్నానండి. మనం ఎంత మ్యారినేట్ చేస్తే చేప ముక్క అంత టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ ఒక బాణలీలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కను ఆయిల్లో అలా డిప్ చేసేసాను. ఆయిల్ అయితే ఫస్ట్ వేడైన తర్వాత చేప ముక్క వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కానీ ఫ్రై చేసుకుంటే Fish Fry ఉంటుందండి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని 2 సైడ్స్ టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి మసాలా తొందరగా మాడిపోతుంది, లోపల సరిగ్గా కుక్ అవ్వదు. చూసారు కదా, చేప ముక్క అయితే ఆల్రెడీ మంచిగా రోస్ట్ అయిపోయింది. మీరు కూడా చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, నాకు కూడా అండి నోరు ఊరిపోతుంది. సో ఒక చేప ముక్క రెడీ అయిపోయింది. ఇదే విధంగా ఇంకొక చేప ముక్కను కూడా వేసి దీన్ని కూడా 2 సైడ్స్ టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నానండి. అంతేనండి, చాలా సింపుల్. ఎవరైనా కూడా చేప ఫ్రై ఈజీగా చేసుకోవచ్చు. ఈ చేపల ముక్కలు చూస్తుంటే నాకైతే నోరు ఊరిపోతుంది. Fish Fry అయితే రెడీ అయిపోయిందండి. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. Thank you friends. నేనైతే ఆలస్యం చేయకుండా ఈ చేపల ఫ్రై తినడానికి వెళ్ళిపోతున్నాను. బాయ్.